తాను ఫ్యాక్షన్ సినిమా చేయటానికి బాలకృష్ణ ఆదర్శమని మెగాస్టార్ చిరంజీవి అన్నారు. సమరసింహారెడ్డి సినిమా స్ఫూర్తితోనే తాను ఇంద్రా సినిమా చేశానని చెప్పారు. బాలకృష్ణతో కలిసి ఒక ఫ్యాక్షన్ మూవీ చేయాలని ఎప్పటినుంచో తన కోరిక అని, ఖచ్చితంగా చేస్తానని మెగాస్టార్ తన ఆకాంక్షను వెల్లడించారు. బాలయ్య చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టి 50 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా సినీ పరిశ్రమ ఆయనను ఘనంగా సత్కరించింది. ఈ స్వర్ణోత్సవ వేడుకకు సినీ, రాజకీయ ప్రముఖులు తరలివచ్చారు. ఈ సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి బాలయ్య 50 ఏళ్ల వేడుకలో పాల్గొనడం తనకు చాలా సంతోషంగా ఉందని చెప్పారు. ఇది కేవలం బాలయ్యకు సంబంధించిన వేడుక మాత్రమే కాదని, యావత్ తెలుగు సినీ పరిశ్రమ వేడుక అని అన్నారు. బాలకృష్ణ అరుదైన రికార్డును సొంతం చేసుకున్నందుకు ఆనందంగా ఉందని చెప్పారు మెగాస్టార్. ఎన్టీఆర్కు ప్రజల మనసులో ఓ ప్రత్యేకమైన స్థానం ఉందని, తండ్రి చేసిన పాత్రలను ఆయన వారసుడిగా బాలయ్య చేసి ప్రేక్షకులను మెప్పించటం మామూలు విషయం కాదని అన్నారు. తండ్రికి తగ్గ తనయుడుగా బాలయ్య తన ప్రత్యేకతను చాటుకున్నారని కొనియాడారు. మరో 50 ఏళ్లు హీరోగా నటించే ఘనత బాలయ్య సొంతమని చిరంజీవి అన్నారు. బాలయ్య నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని భగవంతుడిని కోరుకుంటున్నానని తెలిపారు. తమ ఇంట్లో ఏ కార్యక్రమం జరిగినా బాలయ్య తప్పకుండా వస్తారని, తమతో కలిసి డాన్స్ కూడా చేస్తారని చిరంజీవి తెలిపారు. ఫ్యాన్స్ అనవసరంగా గొడవ పడుతుంటారని, హీరోల మధ్య మంచి అనుబంధం ఉంటుందని తెలియజేసేందుకు తాము కొన్ని వేడుకలు కూడా చేసుకునే వాళ్ళమని చిరంజీవి చెప్పారు. అలాంటి కార్యక్రమాల వల్ల అభిమానులు కూడా కలిసికట్టుగా ఉంటారని తెలిపారు. తామంతా ఒక కుటుంబం లాంటి వాళ్ళమని, ఈ విషయాన్ని ఫ్యాన్స్ అర్థం చేసుకోవాలని చెప్పారు.